ఈ వీకెండ్ నాగార్జున ఫుల్ ఫైర్లో కనిపిస్తూ ఉన్నారు. ఇక హౌస్ లోపలికి వచ్చాక ప్రతి కంటెస్టెంట్ కోసం మాట్లాడుతూ నవీన్ ప్రేరణలకి ఇచ్చి పాడేస్తూ వచ్చేశారు. ప్రేరణ, నీ సంచాలకుడిగా వ్యవహరించిన తీరుని ఏమంటావు? నువ్వు చేసింది రైట్ అంటావా అంటూ అడిగితే ఇక ఒక్కసారిగా షాక్ అయింది. నువ్వు బిగ్ బాస్ తర్వాత సంచాలకుడు లాంటి, అంటే బిగ్ బాస్ తర్వాత మరో బిగ్ బాస్. అటువంటి నువ్వు విష్ణుప్రియకి నవీన్ అలా చేస్తుంటే ఏం చేసావు నువ్వు? నీకు తెలిసి తెలియని జడ్జిమెంట్లు ఇస్తూ అలా ఒకరికి అన్యాయం చేయొచ్చా అంటూ ప్రేరణని కడిగేశారు. ఇక నవీన్కి కూడా అదే ప్రశ్నించారు. నువ్వు ఆట ఆడుతున్నావా, చీటింగ్ ఆడుతూ గెలవాలనుకుంటున్నావా? అన్ని ఆటల్లోనే చూస్తున్నాను. యాక్టివ్ ఉండొచ్చు, కానీ హైపర్ యాక్టివ్గా ప్రవర్తించడం చాలా తప్పు. ఈసారి ఇలాంటివి జరగకుండా చూసుకోండి. నాకు కాదు మీకే రిస్క్. ఇక్కడ కంటెస్టెంట్స్ని ఇంప్రెస్ చేసి గెలిస్తే సరిపోదు, బయట ఆడియన్స్ మనసులు కూడా దోచుకోవాల్సి ఉంటుంది అంటూ నవీన్ ప్రేరణలకి ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. అంతే కదా, విష్ణుప్రియ విషయంలో హౌస్మేట్స్ అందరూ ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తూనే వస్తున్నాం. అంతే కదా, ప్రతి సీజన్లో చూస్తూ వస్తున్నాం. హౌస్మేట్స్ అందరూ ఒకరిని టార్గెట్ చేస్తే బయట ఆడియన్స్ అందరూ ఆ ఒక్కరినే గెలిపిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే తీరులో కనిపిస్తూ ఉంది. మరి మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.